హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే ఆ భగవంతుని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Saroja vlogs ఛానల్. నేనైతే ఇప్పుడు పల్లి పట్టి అయితే చేద్దామని అని చెప్పేసి ఇగో పల్లీలు అయితే పొట్టు తీస్తున్నా ఫ్రెండ్స్. ఇగో నేనైతే ఇప్పుడు స్టవ్ అంటేసుకొని పల్లీలు ఎంపుతాను అన్నమాట. ఇగో పల్లీలు అయితే కొన్ని గింజలు ఫస్ట్ గింజలు తీసి పెట్టుకున్నాం కదా, అవి అయితే గిన్నెలో పోసి ఎంపుతాను అన్నమాట. పల్లీలు అయితే కొంచెం సిమ్ములో పెట్టి ఎంపుకోవాలి, ఎందుకని అంటే మనము మాడిపోతాయి కదా గింజలు, తొందర మంట ఎక్కువ పెడితే మాడతాయి కానీ మంచిగా కాలినట్టు ఉండయి. ఎందుకని అంటే మధ్యలో మొత్తం పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇగో సిమ్ములో పెట్టి ఇగో ఈ విధంగా మంచిగా ఎర్ర గోలేదనక కాల్చుకోవాలి పల్లీలను అయితే. ఇగో నేనైతే మళ్ళీ కడాయి పెట్టేసి అలా అయితే కొంచెం నెయ్యి అయితే పోసుకుంటున్నా, ఎందుకంటే మా పిల్లలు నెయ్యి పోస్తేనే తింటారు, మంచిగా ఇష్టపడి తింటారు, బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. ట్రై చేయండి మీరు, బాగుంటుంది. నేనైతే నెయ్యే పోస్తాను ఎప్పుడైనా పల్లి పట్టి చేసుకుంటే. ఇగో కొంచెం ఆ నెయ్యి కొంచెం వేడెక్కినాక ఇప్పుడు మనం ముందుగానే కొట్టి పెట్టుకున్న బెల్లం ఉంటుంది కదా, దాన్ని అయితే అల్లేసేసుకున్నా. ఇగో కొంచెం ఉడికినట్టు అయితే అవుతుంది కదా, ఆయిల్లో కరుగుతుంది. ఆ బెల్లం అనేది కరిగినాక కొన్ని మనకు ఉండి లేనట్టు కొన్ని వాటర్ అయితే పోసుకోవాలన్నమాట మనము. ఆ వాటర్ పోసుకున్నాక ఇగో ఈ విధంగా ఉడికేటట్టు చూసుకోవాలి. వాటర్ ఎంత తక్కువ పోసుకుంటే అంత బాగా వస్తుంది మనకు పానకం అనేది. ఇగో పానకం వచ్చినాక మనం ఏం చేయాలంటే కొంచెం ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఆ వాటర్లో ఈ పానకంని కొంచెం వేసుకొని చూసుకోవాలి, ఎందుకంటే పానకం మంచిగా వచ్చిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. పానకం మంచిగా వచ్చినాక కొంచెం ఇలా సుంచుకొని చూడాలన్నమాట. సుంచుకొని చూస్తే మనకు పానకం అనేది పట్టున ఇట్లా ఇరగాలి, ఇట్లా మంచిగా ఇరుగుతూనే మనకు పర్ఫెక్ట్గా పానకం వచ్చింది అన్నట్టు. మనకు గిన్నెలు వేసుకుంటే టన్ అని శబ్దం అయితే రావాలి. ఇగో మంచిగా గోలింది. నేనైతే ఇప్పుడు పల్లీలు వేసుకున్నా. కొద్దిసేపు అయితే ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని నేనైతే తొందర తొందర ముద్దలు అయితే చేసేస్తాను అన్నమాట. ఇప్పుడు కొంతమంది అలాగే ఉంచుకుంటారు, ప్లేట్లో పోసి కట్ చేసుకుంటారు. నేనైతే అలా ఏం కట్ చేయను, ఇట్లా ఉండలు ఉండలు ముద్దలు అయితే చేసి పెట్టుకుంటా, ఎందుకంటే పిల్లలు తింటారు కదా ఇష్టపడి అని చెప్పేసి. ఇగో పల్లి పట్టి అయితే రెడీ అయిపోయింది అన్నమాట. మనకి మంచిగా వచ్చింది. కొంచెం బెల్లం అయితే తక్కువ అయినట్టే అనిపిస్తుంది నాకు, అయినా పర్లేదు బాగానే ఉంటుంది. ఇక ఇంట్లోకే కదా మనకి అన్నట్టుగా నేనైతే అనుకుంటున్నా. ఇగో మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది పల్లి పట్టి అయితే, ఎందుకంటే బెల్లం ఇరిగే ఇప్పుడు మనకు పానకం ఇరుగుతుంది, పట్ట పట్ట ఇరిగేదనుకుంటే ఈ విధంగానైతే వస్తుంది. ఇగో నేనైతే ముద్దలు చేసి పెడుతున్నాను అన్నమాట. ఇప్పుడు ఇలా చేసి పెడితే వారం 10 రోజులు దానికి.